జగదీష్ గారు చిన్న ప్రార్థన చేస్తారు, ముందుకు సాగి వెళ్దాం.
ప్రార్థన. Thank you Holy Spirit, thank you Heavenly Father. తండ్రి స్తోత్రం, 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 స్తోత్రములు. ఇదిగో ప్రభువా, ఈ సమయంలోనైనా గ్రేట్ ఫెయిత్ మినిస్ట్రీస్ ద్వారా జరగబోతున్నటువంటి సువార్త స్వస్థత మహాసభలకై ప్రభువా మా మనసారా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో తండ్రి ఈ మీటింగ్ల మధ్య నాయనా నిరాటంకంగా మీరు సంచరించండి. Thank you Holy Spirit. ఇదిగో మీ మంచితనమును బట్టి, ఇదిగో మీ గొప్పతనమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం నైనా. ఈ సమయంలో ప్రభువా ఈ యొక్క కూడికలో తండ్రి ప్రతి పాపికి రక్షణ, ప్రతి విశ్వాసికి నిరీక్షణ, ప్రతి రోగికి స్వస్థత యేసు క్రీస్తు నామములో కలుగునట్లుగా వచ్చిన ప్రతి ఒక్కరు దీవించబడాలి. ఏ ఒక్కరు ఒట్టి చేతులతో వెళ్ళకూడదయ్యా. ఈ మూడు దినాలు ప్రభువా పరలోకములో జరిగినటువంటి ఆత్మ అనుభూతిని ప్రతి ఒక్కరు పొందినట్లుగా మీ ఆత్మ నడిపింపును మా మధ్య బహుగా కుమ్మరించండి. గెరాసేనుల దేశంలో జరిగిన అద్భుతాలు, పౌలు సీలల మధ్య జరిగిన అద్భుతాలు, పెంతెకోస్తు దినమున జరిగినటువంటి దిగినటువంటి పరిశుద్ధాత్మను ఇదిగో మా మధ్య ఆహ్వానిస్తున్నాం. Thank you Holy Spirit. నీ దహించు అగ్నితో ఈ స్థలం అంతటిని నాయనా మీరు స్వాధీనపరచుకోండి దేవా. ఈ స్థలంలో మీ ఘనమైన కార్యాలు ఏ ప్రణాళికతో ప్రారంభించారో ఆ ప్రణాళిక వెయ్యంతలుగా ఫలభరితమగునట్లుగా మీకు అప్పగిస్తూ ఉన్నాం. ఇదిగో వచ్చినటువంటి దైవ సేవకులందరినీ మీకు అప్పగిస్తూ ఉన్నాం. నూరంతలై మీ ఆత్మతో నింపబడి మీ ప్రజలందరికీ నాయన మేలుకరమైన, ఆశీర్వాదకరమైన, క్షేమకరమైన బోధన అందించినట్లుగా మీరు కృప చూపమని వేడుకొనుచున్నాం. ఇదిగో తండ్రి, ముందున్న సమయం అంతటిని మాకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభా మా జీవితాల్లో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి నాయన దీవెనలతో మేమందరము నింపబడినట్లుగా మా మనసారా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మా హృదయాలలోకి మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మా మనస్సులతో మీరు మాట్లాడండి, మా జీవితాలను ప్రభావితము చేయండి. ఇదిగో మీ యందు మా ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదు. ఇదిగో నాయనా ఈ యొక్క స్థలములో ప్రభా పరిశుద్ధాత్మను మీరు సంచరిస్తున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ అనుమతిని అనుమతిని ప్రతి ఒక్కరు పొందినట్లుగా మీరు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you.